అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఈరోజు అనంతపురం మిత్రులారా, ఈరోజు గుంతకల్ పట్టణంలో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు రావడం జరిగింది. ఎందుకంటే ఈ హాస్పిటల్ సంబంధించినటువంటి దాంట్లో ప్రధానంగా అనేక మంది జ్వరము, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఇట్లా జ్వరాలు పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. దాదాపు కంటే ఎనిమిది వందల ఓపీ సంబంధించినటువంటి జరుగుతుంది ఇంత పెద్ద ఎత్తున. ఎందుకంటే వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల వలన ఈ విధమైనటువంటి పరిస్థితి రావడం జరిగింది. అయితే వీళ్ళకి సంబంధించినటువంటి వైద్య సేవలు ఏ విధంగా అందుతున్నాయి, ఏ విధంగా అనేటువంటి పరిశీలన కోసం రావడం జరిగింది సిపిఎంఎల్ రూరల్ పార్టీ ఆధ్వర్యంలో. అయితే మా పరిశీలనలో ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పేషెంట్లను కానీ, ఇంకో ఉన్నటువంటి డాక్టర్లు కానీ, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ని కానీ అందరితో మాట్లాడడం జరిగింది. అయితే ప్రధానంగా పేషెంట్ అయితే దాదాపు కంటే చాలా ఎక్కువ మంది జ్వరాల బారిన పడి, విష జ్వరాల బారిన పడి రావడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కానీ ఇంకోరు కానీ వైద్యం అందించడంలో కూడా కొంత ఇదైతుంది. అయితే సంబంధించినటువంటి ఏదైతే డాక్టర్లు సంబంధించినటువంటి ఆ ప్రజలు కొంత చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా మంచి వైద్యం అందిస్తున్నారని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు ఆ పరుపుల మీద పర పరసాల్చినటువంటి బెడ్షీట్లు కానీ ఇంకోటి కానీ లేవు. మన అయితే ముప్పై ఒకటో తారీఖునైతే రాత్రి సంబంధించినటువంటి ఏదైతే ఆ కరెంటు పోయింది, ఆ కరెంటు పోయిన తర్వాత దాదాపు కంటే రెండు గంటల సేపు అక్కడ ఉన్నటువంటి పేషెంట్ అంతా నరకయాతన అనుభవించడం జరిగింది. ఆ నరకయాతన అనుభవించడం సంబంధించినటువంటి కొంతమంది సూపరింటెండెంట్ గారికి ఫోన్ ఫోన్ చేసి చెప్తే ఆయన నిర్లక్ష్యంగా మాట్లాడినారని చెప్పడం జరుగుతుంది. అయితే ఇది ఈ విధంగా నిర్లక్ష్యంగా మాట్లాడడం చాలా తప్పు. ఎందుకంటే కోట్ల రూపాయలు గవర్నమెంట్ పెట్టి డబ్బులు పెట్టి ఈ హాస్పిటల్ సంబంధించిన అభివృద్ధి పరచాలి, మెరుగైన వైద్య సేవలు ప్రజలకు అందించాలని చెప్పి చాలా గట్టి ప్రయత్నం చేస్తా అంటే ప్రభుత్వ ఆశయానికి కొంతమంది డాక్టర్లు కూడా గండి కొట్టడం అనేది మంచిది కాదు. ఇప్పటికైనా ఈ పద్ధతి మంచిది కాదు. ఇప్పటికైనా అటువంటి లోపాలంటే సరి రెక్టిఫై చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి వైద్య సేవలు ప్రజలకందరికీ కూడా మెరుగైన వైద్య సేవలు అందించాలి. దానికి సంబంధించినటువంటి సూపర్ రెడ్డి గారితో మాట్లాడుతుంటే, జయవర్ధన్ రెడ్డి గారితో మాట్లాడుతుంటే మధ్యలో శ్రీనివాస రెడ్డి అని ఈ ఈ సంబంధించినటువంటి ఏదైతే పబ్లిక్ హెల్త్ సంబంధ ఈ ఏఈ గారు రావడం జరిగింది. శ్రీనివాస రెడ్డి అని ఆయన ఆయన వచ్చి చాలా తీవ్ర నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం జరుగుతుంది. ఈ కరెంటు సంబంధించినది కానీ ఇంకోటి కానీ ఇట్లాంటి హాస్పిటల్ సంబంధించినటువంటి వస్తుంటాయి మామూలుగా, ఇట్లాంటి మీడియాలో కానీ ఇచ్చేసి ఫోటోలు ఎక్స్పోజింగ్ చేసుకోవడానికి మాత్రమే పనికొస్తుంది తప్ప దీనికి ఏం ఉపయోగం లేదనే పద్ధతిలో మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే కనుక ప్రజలు సంబంధించినటువంటి ఎక్కడ వైద్యం ఏమందుతున్నాయి, ఏ ఏ విధంగా ప్రజలకు సౌకర్యాలు అందుతున్నాయి అనే విషయాలు మీడియా కానీ లేకపోతే ప్రజా సంఘాలు కానీ వామపక్ష పార్టీలు కానీ ప్రజల ముందు తీసుకురావడం, వెలుగులోకి తీసుకురావడం జరుగుతుంది. అటువంటప్పుడు దాన్ని సహనంతో కానీ లేకపోతే బాధ్యతాయుతంగా కూడా వారికి జవాబు చెప్పాలే కానీ దానికి ఆ విధంగా కాకుండా నిర్లక్ష్యంగా లేకపోతే ఇంకో రకమైనటువంటి వెటకారంగా మాట్లాడడం చాలా దుర్మార్గం. కాబట్టి ఇటువంటి మాట్లాడితే రేపు పొద్దున భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కూడా ఆ ఏఈ గారికి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికైనా దాదాపు కంటే మరింత మెరుగైనటువంటి ప్రజలు ఏదైతే పేషెంట్ వస్తున్నారో వాళ్ళకందరికీ మెరుగైన సేవలు అందించాలి. ఆ అందుబాటులో కూడా దాదాపు కంటే ఇరవై నాలుగు గంటలు కూడా అందుబాటులో ఉండాలి. ఎందుకంటే వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల వల్ల ప్రజలు విషజ్వరాలు బారినా లేకపోతే పెద్ద ఎత్తున ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. కాబట్టి సూపరింటెండెంట్ గారు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మెరుగైన సేవలు అందించాలని డిమాండ్ చేస్తున్నాం. హాస్పిటల్లో సంబంధించిన పరిసర ప్రాంతాలలో కానీ సెక్యూరిటీ గార్డ్ దాదాపు కంటే పదమూడు మంది ఉన్నారని చెప్పడం జరుగుతుంది. ఆ పదమూడు మంది సంబంధించిన వాళ్ళు కానీ, లేకపోతే ఎలక్ట్రీషియన్ సంబంధించినటువంటి వాళ్ళు కానీ, ప్లంబర్ సంబంధించినటువంటి వాళ్ళు కానీ, శానిటేషన్ సంబంధించిన అనేక మంది వర్కర్లు కూడా పనిచేయడం జరుగుతుంది. అయితే ఎవరు వాళ్ళు బాధ్యతాయుతంగా పనిచేయాలి. అయితే బాధ్యతాయుతంగా పనిచేయాలంటే సూపరింటెండెంట్ గారు సూపరింటెండెంట్ గారు పూర్తిగా పర్యవేక్షణలు జరగాలి. అయితే ఆయన పర్యవేక్షణ లేకపోవడం వల్ల కూడా ఓ రకమైనటువంటి ఈ చిన్న చిన్న లైట్లు కానీ ఇంకోటి కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా స్విచ్లు ఆఫ్ చేయడం కానీ ఇంకోటి ఆన్ చేసే కన్నా సెక్యూరిటీ గార్డులు ముందుండి లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ చూసుకోవాలి. మా మాకేం పట్టింది అనే పద్ధతిలో వ్యవహరించడం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. ఈ పద్ధతి మార్చుకోవాలి. ఇప్పటి నుంచి అయినా కూడా మార్చుకొని భవిష్యత్తులో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత సూపరింటెండెంట్ గారి మీద ఉందని చెప్పి తెలుపుతున్నాం. అట్లా కాకోకుండా వేరే విధమైనటువంటి అవలంబిస్తే మాత్రం పెద్ద ఎత్తున హాస్పిటల్ సంబంధించినటువంటి మెరుగైన సేవలు ప్రజలకు అందించాలని చెప్పి డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. మేము సంబంధించినటువంటి ఏదైతే బెడ్షీట్లు సంబంధించినటువంటి అడిగితే కనీసం దాదాపు కంటే నూట డెబ్బై నూట ఎనభై బెడ్షీట్లు ఉన్నాయి. అయితే ఆ నూట డెబ్బై నూట ఎనభై బెడ్షీట్లలో కనీసం అనేటువంటి ముప్పై ఐదు మాత్రమే బెడ్షీట్లు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది సూపరింటెండెంట్ గారు. ఇంత దాదాపు కంటే వంద పడగల హాస్పిటల్లో ముప్పై ఐదు బెడ్షీట్లు మాత్రమే ఉన్నాయంటే కనుక ఏ విధంగా ఉన్నాయని ప్రశ్నిస్తే ఆ దెంగపోయినారని చెప్పి మాట్లాడారు. అంత వల్గర్ లాంగ్వేజ్ ఒక సూపరింటెండెంట్ గారు స్థాయిలో ఉన్నటువంటి వల్గర్ లాంగ్వేజ్ ఉపయోగించడం అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మాలాంటి వాళ్ళతోనే ఈ ఈ విధంగా వల్గర్ లాంగ్వేజ్ ఉపయోగిస్తే రేపొద్దున భవిష్యత్తులో మా వచ్చినటువంటి పేషెంట్లతో కానీ పేషెంట్ల బంధువులతో కానీ ఏ విధంగా వ్యవహరిస్తారనేది కూడా మేము తీవ్రంగా వ్యతిరేక వ్యతిరేకించడం జరిగింది ఆయన చర్యల్ని.
బెడ్షీట్లు ఉండేవి దెంగపోయినాయి. కలర్ బెడ్షీట్లు వేస్తే బెడ్షీట్లు దెంగపోతున్నారు ఇంటికి.
అవునా?
నూట నూట యాభై ఐదు బెడ్షీట్లు ఉంటే ఇప్పుడు మనకి ఇరవై ఐదు ఉన్నాయన్నమాట.
మరి వాళ్ళ సెక్యూరిటీ గార్డ్స్ జీతాలు ఇస్తాను ఇది కదా,
ఇస్తాను, బెడ్షీట్ల కాపలా ఉండము మనం ఏమన్నా చెప్పడము.
సెక్యూరిటీ గార్డ్స్ బాధ్యత కదా.
ఆహా కాదు, మనకుండే ఇంత పెద్ద హాస్పిటల్కి ఉండేది కొత్త బిల్డింగ్ పాత బిల్డింగ్ రెండు చూసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఏ వరకు పోవాలి చూసుకో. కాదు సార్, ఇప్పుడు బెడ్షీట్లు ఎత్తకపోతానంటే ఇంకా హాస్పిటల్లో ఇంకేం ఎత్తకపోతున్నారు?
బెడ్షీట్ మిగతా అయితే మాకు కనిపిస్తాయి అన్నమాట, మేము కౌంట్ చేసుకుంటాం కాబట్టి.
బెడ్షీట్ ఆ బట్టలు సంచిలో పెట్టి అట్లే తీసుకుని పోతాం.
బెడ్షీట్
కుళాయిరా
బాత్రూంలోకి ఎట్లా లేడీస్ దాంట్లోకి ఎట్లా వేరే
మన ఎందుకంటే అప్పుడు చిన్న హాస్పిటల్ ఉన్నప్పుడు సెక్యూరిటీ సరిపోయేవాళ్ళు అనమాట మాకు.
ఎంతమంది ఉన్నారు సెక్యూరిటీ గార్డ్ సార్?
ఈ కొత్త ఇప్పుడు పదమూడు మంది ఉన్నారనమాట.
పదమూడు మంది. మరి పదమూడు మంది చేసినా కూడా మీరు అయినా కూడా దాతలు ఇస్తున్నారు, అన్ని ఇస్తున్నారు,
దాతలు ఇస్తున్నారా అన్న?
మీరే తట్లంటారు అన్ని. ఇప్పుడు ఆ మేడం గైనకాలజిస్ట్ మేడం సుజాతనా, ఏం పేరు యా సుజాత, ఇద్దరు ఉన్నారు కదా మేడం సుజాత.